The ice cream moment. అత్త వాళ్ళ ఇంట్లో మంచిగా మామిడికాయ చెట్టు ఉంటుందండి. సో ఆ చెట్టుతో చేసిన ఆవకాయ, ఛీ, ఆ చెట్టు కాయలతో చేసిన ఆవకాయ. ఇది వచ్చేసి నువ్వుల పొడి. సో వేడి వేడి అన్నంలో ఈ నువ్వుల పొడి కలుపుకుని తింటే సూపర్ ఉంటుంది. అన్నిటికన్నా నాకు ఇది బాగా నచ్చింది. హ్యాపీగా ఎంతమంది వచ్చినా ట్వంటీ వన్ ఇడ్లీస్ ఒకేసారి చేసుకోవచ్చు. హలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా ఎలా ఉన్నారో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో మా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో India నుంచి మా అత్త మావయ్య వచ్చారు, అంటే ప్రణవ్ వాళ్ళ మమ్మీ డాడీ. సో మా మేనమామ మా అత్త అనమాట. సో వాళ్ళు వచ్చినప్పటి నుంచి ఇల్లంతా సందడిగా హడావిడిగా కలకల్లాడుతూ ఉందండి. ముఖ్యంగా ఏంజిల్ బన్నీ ఆరవ్ అయితే నాన్నమ్మ తాతతో ఫుల్ ఆడుకుంటున్నారు. అండ్ నాన్నమ్మ తాత కూడా పిల్లల్ని ఫుల్ గారం చేస్తున్నారండి. సో పొద్దున్న లేవగానే ఇలాగా స్కూల్కి రెడీ అవుతూ ఉంటారు. ఇంతలోపు బన్నీ అందరికన్నా లేట్గా తింటుంది కదా, మీకు తెలిసే ఉంటుంది ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి. సో అందుకని అత్త తినిపిస్తుంది అనమాట బన్నీకి. రోజు పొద్దున్నే లేవడం, పిల్లల్ని రెడీ చేయడం, వాళ్ళతో పాటు అత్తమావయ్య కూడా వాళ్ళకి హెల్ప్ చేయడం రెడీ అవ్వడానికి. అండ్ అందరం కలిసి వాకింగ్కి వెళ్తున్నాం అనమాట వాళ్ళని బస్సులో డ్రాప్ చేసిన తర్వాత. సో ఇలా కబుర్లు ఆడుకుంటూ చక్కగా వాకింగ్ చేస్తున్నాము. మార్నింగ్ రొటీన్ అయితే చాలా బాగుంది, హ్యాపీగా ఫ్రెష్గా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది అనమాట. సో మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదా ఇంకా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇంట్రెస్టింగ్ అండ్ క్యూట్ వీడియోస్ ఉంటాయి. పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసేసాము, వాకింగ్ కూడా కంప్లీట్ చేసేసాము. అండ్ నేను డైలీ ఎన్ని స్టెప్స్ వాకింగ్ చేస్తున్నాను అవన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తున్నాను నా స్టోరీస్లో. సో ఫాలో అయ్యే వాళ్ళకి మోటివేటింగ్గా ఉంటుంది కదా, సో అందుకని షేర్ చేస్తున్నాను. ఇంకా నన్ను ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా ఫాలో అవ్వకపోతే తప్పకుండా ఫాలో అవ్వండి. అండ్ దాని తర్వాత నేను కిచెన్లో గ్రాసరీస్ కొన్ని తీసుకొచ్చి అవన్నీ ఫిల్ చేస్తున్నాను, బాక్సెస్లో కంటైనర్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే పిల్లల కోసం నేను ఇక్కడ నట్స్ ఫ్రై చేస్తున్నానండి. సో కొన్ని ఆల్మండ్స్ అలాగే కొన్ని వాల్నట్స్ ఫ్రై చేస్తున్నాను, జస్ట్ రోస్ట్ చేస్తున్నాను అనమాట. గీ ఏమీ లేకుండా జస్ట్ నార్మల్గా డ్రై రోస్ట్ చేసి వాటిని పౌడర్ చేస్తాను. సో అప్పుడప్పుడు ఈ పౌడర్ని నేను పిల్లలకి కర్రీస్ చేస్తాను కదా, ఆ కర్రీస్లో నేను పౌడర్ స్ప్రింకిల్ చేసేసి కుక్ చేసేస్తాను అనమాట. సో మంచిది కదా వాళ్ళకి ఆల్మండ్స్ కానీ వాల్నట్స్ కానీ పిల్లలకి హెల్దీ అని చెప్పి. సో వాళ్ళు డైరెక్ట్గా తిన్నప్పుడు ఇలా పౌడర్ ఫామ్లో కర్రీస్లో వేసేస్తే బెస్ట్ ఆప్షన్ అనమాట. మీరు కూడా కావాలంటే అలా ట్రై చేయొచ్చు. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక మేమంతా కలిసి ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళామన్నమాట. సో చాలా రోజులు అవుతుంది ఐస్ క్రీమ్ తిని అని చెప్పి వెళ్ళాము. మా కెనడాలో అసలు ఈసారి వింటర్ చాలా ఎక్కువ రోజులు ఉందండి. సో ఇప్పుడే కొంచెం క్లైమేట్ వార్మ్ అవుతుంది, అందరూ బయటకు వస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు.
సో అందుకని మేము కూడా ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళాము. సో ఇక్కడ మనకి నచ్చిన ఫ్లేవర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. పిల్లలు అయితే ఐస్ క్రీమ్ అనగానే ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నారు. చాలా రోజులైంది కదా, వింటర్ వస్తే చాలు నేను అసలు ఐస్ క్రీమ్ చాలా తక్కువ ఇస్తాను వాళ్ళకి, ఎక్కడ జలుబు చేస్తుందా అని చెప్పి. సో అందుకని వాళ్ళు ఫుల్ హ్యాపీ. సో ఇది మా ప్లేస్లో చాలా ఫేమస్ ఐస్ క్రీమ్ షాప్ అనమాట. ఓన్లీ సమ్మర్ సీజన్స్లోనే ఉంటుంది, వింటర్లో క్లోజ్డ్ ఉంటుంది. ఆబ్వియస్లీ వింటర్లో ఎక్కువ మంది ఐస్ క్రీమ్స్ తినరు కాబట్టి సమ్మర్లో మాత్రమే ఓపెన్ చేస్తారు. అండ్ ఫుల్ డిమాండ్ ఉంటుందండి. The ice cream moment. బాబాయ్ ఐస్ క్రీమ్ అంతా తినేస్తున్నాడు. అయ్యో అయ్యో అయ్యో. హాయ్ అత్త. సో మేము ఇక్కడ ఎక్కడికి వచ్చామంటే river side ice cream.
Hi Angel.
Hi. Hi, Daddy.
Say hi.
<laughs>
Money. Turn that. Turn it.
Hi.
Hi Bonama. Can I have your ice cream?
No. You already have ice cream. For the tea.
So చూసారు కదా, పిల్లలు ఫుల్ ఐస్ క్రీమ్ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అండ్ ఈ ప్లేస్లో డ్రైవ్ త్రూ కూడా ఉంటుందండి. ఐస్ క్రీమ్ షాప్కి డ్రైవ్ త్రూవా అని అనుకోవచ్చు, బట్ ఉంటుంది. అండ్ అందరూ చాలా వరకు డ్రైవ్ త్రూలోనే వెళ్తారు. కూర్చుని తినే వాళ్ళు కూడా ఉంటారు, బట్ మోస్ట్లీ అందరూ డ్రైవ్ త్రూతో వెళ్ళి హ్యాపీగా మనం ఆర్డర్ చేయగానే ఇచ్చేస్తారు కదా ఐస్ క్రీమ్, అలా తీసుకుంటారు. అండ్ తర్వాత మేమంతా కూడా రియల్ కెనడియన్ సూపర్ స్టోర్కి వచ్చాము. సో గ్రాసరీస్ తీసుకోవాల్సి ఉన్నాయి, అవి తీసుకున్నాము. అండ్ తర్వాత లాటరీ, ఇక్కడ లాటరీ తీసుకుంటున్నాము. సో ఇక్కడ లాటరీ ఎలా ఉంటుందా అని చూపిస్తున్నాము అత్తకి మావయ్యకి. కెనడాలో కానీ యూఎస్లో కానీ లాటరీ టికెట్ సిస్టమ్ చాలామంది ఇష్టపడతారు. సో చాలామంది టికెట్స్ తీసుకుంటారు, కొనుక్కుంటారు కూడా. వీక్లీ డ్రాస్ ఉంటాయి, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అలా ఉంటాయి అన్నమాట. సో ఇలా మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుని మనం పే చేస్తే మనకి టికెట్ ఇస్తారు. కొన్ని స్క్రాచ్ కార్డ్స్ కూడా ఉంటాయి, ఇన్స్టెంట్గా మనం అందులో ఎన్ని మనీ వచ్చిందని తెలుసుకోవచ్చు. సో అవి పిల్లలకి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. పెద్దవాళ్ళకి ఇలాగా లాటరీ టికెట్స్ ఉంటాయి, చాలా ఎక్కువ మనీ ఉంటుందండి. అండ్ విన్నింగ్ మనీ ఉంటుంది కదా, ఎవరైతే లాటరీ విన్ అవుతారో అందులో ఫార్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇచ్చేయాలన్నమాట. ఆ ఫార్టీ పర్సెంట్ ఇచ్చిన వాటితోనే స్కూల్స్ కానీ రోడ్స్ కానీ అవన్నీ డెవలప్ చేయడానికి యూస్ చేస్తారు. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది ఆ సిస్టమ్, చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంజల్ బన్నీ అయితే చాలా ఎక్సైటింగ్గా టికెట్ అయితే తీసుకున్నారు. సో మేము చాలాసార్లు టికెట్స్ కొన్నాం కానీ ఎప్పుడూ రాలేదండి. ఒకేసారి అనుకుంటా ఫైవ్ డాలర్స్ ఎంతో వచ్చాయి. అండ్ స్క్రాచ్ కార్డ్స్లో కూడా ఒకసారి టెన్ డాలర్స్ ఎంతో వచ్చింది అంతే. చాలా మంది తీసుకుంటారు కానీ ఎవరికో లక్ బాగుండి వాళ్ళకి లాటరీ వస్తుంది. మీకు ఎప్పుడైనా లాటరీ వచ్చిందా? నాకు చెప్పండి కింద కమెంట్ సెక్షన్లో.
I want to try.
It's not scratching నాన్న.
There's no scratching there, Tali.
Then what?
Those are the lucky numbers.
We have to search.
If you
We have to search online.
Ten million ten million dollars వస్తే ఇంకా అందరు రిటైర్ India.
Next next plan అదే, దారిలో ఉన్న రెండు బిల్డింగ్లు కొ
దారిలో ఉన్నా
రెండు బిల్డింగ్లు కొనేద్దాం.
హలో, సో ఈ డబ్బా ఏంటో అనుకుంటున్నారా? అత్త మావయ్య India నుంచి వచ్చారు కదా, సో వాళ్ళు India నుంచి వస్తూ ఈ పార్సిల్ కూడా మాకు పంపించారనమాట. ఇందులో చాలా యమ్మీ యమ్మీ స్టఫ్ ఉన్నాయి అండ్ నాకు కావాల్సిన కొన్ని గిన్నెలు కూడా తెప్పించుకున్నాను. సో అవన్నీ ఏంటో ఇప్పుడు ఓపెన్ చేసి చూపించేస్తాను. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన వాళ్ళు ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతలోపు నేను ఇవన్నీ ఓపెన్ చేసి మీకు చూపించేస్తా, ఓకేనా? Let's get started. So first అయితే ఇవేంటత్త?
మురుకు.
జంతికలు. సో జంతికలు యమ్మీ యమ్మీ మా అరుణత్త చేసిందనమాట. ఇవి చెగోడీలే కదా, అండ్ అలాగే చెగోడీలు కొంచెం ఇవి పప్పు పప్పు అయ్యాయి, బట్ that's okay. ఇవి కూడా మా అరుణత్త చేసింది, రైట్? ఇది కూడా మా అరుణత్త చేసింది. ఇవి ఏంటో వీటిని మురుకులు. యా, ఇవి మురుకులు అరుణత్త చేసింది. అండ్ ఆవకాయ, అప్పుడే కొత్తగా పెట్టిన ఆవకాయ. అత్త మీ చెట్టుకాయలేనవి? యా, అత్త వాళ్ళ ఇంట్లో మంచిగా మామిడికాయ చెట్టు ఉంటుందండి. సో ఆ చెట్టుతో చేసిన ఆవకాయ, ఛీ, ఆ చెట్టు కాయలతో చేసిన ఆవకాయ. సో యమ్మీ యమ్మీ. సో ఇవన్నీ నేను మీకు చూపిస్తాను, ఊరిస్తూ తింటూ ఉంటాను కూడా. ఇది కూడా ఆవకాయనా? ఎస్, ఆవకాయ ఆవకాయ. ఇది మెంతి ముక్కలు. సో మెంతి ముక్కలు కూడా చాలా టేస్టీగా ఉంటుంది, తీయగా ఉంటుంది అనమాట. పెరుగన్నంలో నంచుకుంటే చాలా బాగుంటుంది. సో మెంతి ముక్కలు, అలాగే ఇంకా చెగోడీలు
చెగోడి, అది కూడా చెగోడి.
చెగోడీలు చెగోడీలు చెగోడీలు, స్నాక్సే స్నాక్స్ అసలు అన్నీ. అండ్ ఇది వచ్చేసి బియ్యం రవ్వ. సో దేనికి అనుకుంటున్నారా బియ్యం రవ్వ? సో ఇప్పుడు మా అత్త వంటలు చాలా బాగా చేస్తుందని చెప్పాను కదా, సో ఆ వంటలు సూపర్ చేసే దాంట్లో ఒక యమ్మీ రెసిపీ ఏంటంటే ఉప్పు పిండి అంటారు దాన్ని. సో కొంతమందికి తెలిసే ఉంటుంది, చాలా మందికి తెలియదు, కొంతమంది డిఫరెంట్ నేమ్స్ లో పిలుస్తారు మరి, I don't know, but ఉప్పు పిండి అని అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది, అది కూడా చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. సో ఆ రెసిపీ కూడా త్వరలో వస్తుంది, మీరు చూసేద్దరు కానీ. సో దానికోసం బియ్యం రవ్వ అన్నమాట. ఇవన్నీ బియ్యం రవ్వే. అండ్ ఇది కాఫీ పొడి, ఫిల్టర్ కాఫీ. సో యా, ఏంటి పాల్ఘాట్ అంటే?
పాల్ఘాట్, పాల్ఘాట్ అన్న బ్రాండ్ అది.
పాల్ఘాట్ అనే బ్రాండ్ ఫిల్టర్ కాఫీ అంటే ఇది. సో ఇంకా ఫిల్టర్ కాఫీ ఆ రెసిపీ కూడా కావాలంటే నేను చెప్తాను. సింపుల్ ఫిల్టర్ కాఫీ చేసుకోవడం.
ఊటీ ఊటీ
ఇది వచ్చేసి నువ్వుల పొడి. సో వేడి వేడి అన్నంలో ఈ నువ్వుల పొడి కలుపుకుని తింటే సూపర్ ఉంటుంది. నేను బీటె బీ ఫార్మసీ చేసినప్పుడు హాస్టల్లో ఉండేదాన్ని అండి. సో నేను దీని మీద బతికాను లిటరల్లీ. అన్నము, నువ్వుల పొడి, తీయ ఆవకాయ, అంతే, వీటి మీద బతికేదాన్ని. అండ్ ఇది కూడా కాఫీ పొడే. ఇంకా ఇది ధనియాల కారం, కరివేపాకు కారమా?
కరివే
సో సారీ, ఇది కరివేపాకు కారం. సో మంచిగా పొళ్ళు, స్నాక్స్, ఆవకాయ, ఇంకేం కావాలి, కూర కూడా వండుకోక్కర్లేదు యాక్చువల్లీ. అండ్ అన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ మీకు ఒకటి చూపిస్తాను ఇప్పుడు. చడాం చడాం. అండ్ ఇది వచ్చేసి ఇడ్లీ గిన్నె తెప్పించుకున్నాను. సో నా దగ్గర ఇడ్లీ గిన్నె ఉంది కానీ ఒక ఒక రెండు మూడు రేకులు మాత్రమే దాని మీద వేసుకోగలను. సో ఇది కొంచెం పెద్ద సైజులో ఇడ్లీ పాత్ర తెప్పించుకున్నాను. సో అత్తకు ఫోటో పంపించాను, అత్త నాకు ఇలా కావాలి అంటే వెతికి వెతికి షాపింగ్ చేసి తీసుకొచ్చింది. ఇవి చిన్నవి భలే క్యూట్గా ఉన్నాయి కదా. ఓకే, వీటిని బటన్ ఇడ్లీస్ అంటారు కదా.
బటన్ ఇడ్లీ
సో అవి మెయిన్ ఏంజిల్ బన్నీ కోసం, వాళ్ళకి బటన్ ఇడ్లీస్ అంటే బాగా ఇష్టం. సో నన్ను అడుగుతూ ఉంటుంది అవి చేయి మమ్మీ అని, సరే సరే అని చెప్పి ఇంకా అత్తని అడిగాను. సో బటన్ ఇడ్లీస్కి ఇవి అండ్ పడిపోకు. సో చూసారు కదా ఎన్ని ఉన్నాయి, one two three four five six seven ఉన్నాయి.
సెవెన్ త్రీ ట్వంటీ వన్ అవుతాయి ఒకేసారి.
ఓ my God, ఒకేసారి ట్వంటీ వన్ ఇడ్లీస్ పెట్టుకోవచ్చు.
దానికి.
అన్నిటికన్నా నాకు ఇది బాగా నచ్చింది. హ్యాపీగా ఎంతమంది వచ్చినా ట్వంటీ వన్ ఇడ్లీస్ ఒకేసారి చేసుకోవచ్చు. చడాన్ చడాన్. సో చూసారు కదా ఇడ్లీ కుక్కర్. చాలా మందికి ఇడ్లీలు అంటే ఇష్టమా లేదా నాకు చెప్పండి. నాకు చిన్నప్పుడు అస్సలు ఇష్టం ఉండేది కాదు ఇడ్లీ అంటే, బట్ ఇప్పుడు నాకు చాలా ఇష్టం ఇడ్లీ అంటే, ఎందుకో తెలియదు. సో ఇడ్లీ కుక్కర్, చిన్న బటన్ ఇడ్లీస్, అండ్ దీనికి ఒక స్టీమర్ కూడా ఇచ్చారు. ఇంకోండి, ఇలా చక్కగా స్టీమ్ చేసుకోవచ్చు. ఇలా స్టీమర్ కూడా ఇచ్చారు. అండ్ ఇది దీని మీద లిడ్ అనమాట. ఓ మూతది ఇది, అంతేనా? ఓకే, ఇవన్నీ సెట్ చేసుకోవాలి. My new idli cooker బాగుంది కదా.
ఇలా ఓపెన్ చేసిన వెంటనే నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఇడ్లీ పాత్రలో ఇడ్లీలు వేసేసానండి. సో పిల్లల కోసం క్యారెట్ గ్రేట్ చేసి వేస్తాను నేను ఇడ్లీస్లో, అలాగే పెద్దవాళ్ళ కోసం నార్మల్గా చేశాను. అండ్ అలాగే క్యారెట్తో పాటు స్పినాచ్ కూడా యాడ్ చేస్తాను. సో పిల్లలకి ఏం పెట్టినా కొంచెం వెజిటబుల్స్ అవన్నీ ఎక్కువ యాడ్ చేస్తాను అనమాట, కొంచెం హెల్తీగా ఉంటుందని చెప్పి.
సో చూసారు కదా, ఇవన్నీ కూడా వచ్చేసాయి India నుంచి. సో ఇంకా బోల్డ్ రెసిపీస్ కూడా వస్తాయి మా ఛానల్లో. సో స్టే ట్యూన్డ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంటే నేను టేక్ కేర్, బాయ్.